Welcome to MeeTV News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది MeeTv news. Motivate, educate, entertain.
ఈరోజు మన guest TPCC spokesperson, Telangana state pollution board member, మాజీ జెడ్పీ చైర్పర్సన్ బాలాసింగ్ గారితో ఉన్నాము. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి. ఈరోజు మాకు టైం ఇచ్చినందుకు welcome to MeeTV News. ప్రస్తుతం మనకు 28వ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు సొంత కాన్స్టిట్యున్సీ తన ప్రాంతంకి వస్తున్నాడు. సో ఆ సందర్భంగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు, ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, అఫీషియల్గా మీకున్న గైడ్ లైన్స్ ఏంటి సార్, ఎలా ఉండబోతుంటాయి సీఎం గారి ప్రోగ్రామ్స్?
అందరికీ నమస్కారం. స్వర్గీయ శ్రీ జైపాల్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కోసం కుట్రగేట్ కల్వకుర్తి దగ్గర చేయడం కోసం పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ప్రాంతవాసి నల్లమల ముద్దుబిడ్డ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు రావటం మాకందరికీ చాలా సంతోషం. ఈ ప్రాంతానికి చాలా కాలం రాజకీయంగా పలు పదవుల్లో ఉండి ఈ ప్రాంతవాసులకు సేవ చేసినటువంటి జైపాల్ రెడ్డి గారిని ఈ ప్రాంతం గుర్తుంచుకోవాలన్న ఒక ఉద్దేశంతో కుట్రగేట్లో ఒక విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే 2.5 సంవత్సరాలు పిసిసి అధ్యక్షుడిగా ఒక పోరాటమే చేసి, ఎంత పోరాటం అంటే అవతల మేమే తప్ప ఎవరం లేవన్నంత ఒక రాచరిక వ్యవస్థను నడుపుతున్నటువంటి కేసీఆర్ గారి పైన ఒక పెద్ద పోరాటం చేసి ప్రజాభిమానాన్ని చూరగొని అధికారంలోకి మేము 100కి 100% టీఆర్ఎస్ వస్తుంది అన్న సందర్భంలో ప్రజాభిమానం చేత మాలాంటి ఎంతోమంది నాయకుల చేరిక చేత ఒక అద్భుతమైన పోరాటంలో మేము పాలు పంచుకోవటం, ఆ తర్వాత 65 స్థానాలను గెలిచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రావటం, అది మన ప్రాంతవాసి అవ్వటం మనందరికీ మన ప్రాంతానికి ఒక శుభసూచకం. అయితే డెఫినెట్గా ఇంకా మన ప్రాంతవాసి అయింది కాబట్టి అభివృద్ధి అనేది ప్రజలు ఏది కోరుకున్నారో అది జరుగుతుంది. అట్లాగే ఈసారి ఏమైందంటే చాలా ముఖ్యమైన విషయం, మన ప్రాంతం నుండి చాలామంది లీడర్స్ అందరూ కూడా కాంగ్రెస్లో ఉన్నారు. పెద్దలు గౌరవనీయులు వంశీచంద్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, ఎంపీగా మల్లురవి గారు కానీ, ఆ తర్వాత ఎమ్మెల్యేగా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కానీ, చుట్టుముట్టు మొత్తం కూడా అన్ని ఎమ్మెల్యే స్థానాలు డాక్టర్ వంశీకృష్ణ గారు, అటు తర్వాత రాజేష్ రెడ్డి గారు, మన మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అంటే మొత్తం టాప్ టు బాటమ్ అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు గెలవటం, అభివృద్ధికి ఏ పని మీద ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రాంత సమస్యలను, చిరకాలంగా ఈ ప్రాంతాన్ని వేధిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
సార్ మీరు మంచి విషయం గుర్తు చేశారు. అన్ని వనరులతో కూడుకున్న ఈ ప్రాంతాన్ని అన్న నాయకులు మన జిల్లా వాసులుగా ఒక పొజిషన్లో ఉండడం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎంతవరకు ఇది సపోర్ట్ చేస్తే, ఎంతవరకు మీరు ఆ కార్యక్రమాన్ని వాళ్ళ దృష్టికి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు చెప్పండి సార్.
మేము పార్టీ మారడానికి కూడా కారణం ఏంటంటే 16 సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ఎస్లో ఉండి పనిచేసి ఎక్కడా కూడా ప్రజాస్వామ్య పోకడలకు దూరంగా వారికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి మేము ముందే డిసైడ్ అయ్యి వెన్నుపోట్లు గిన్నుపోట్లు పడవకుండా 3 నెలల ముందు డిసైడ్ అయ్యి చేసి బయటికి వచ్చినాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలని చెప్పేసి పోటీ పడుతున్నారు. మనందరం కూడా తోడై ఓన్లీ మన ప్రాంతం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలన్న ఒక సదుద్దేశంతో పార్టీలు మార్చి పదవుల కోసం దానికోసం దీనికోసం కాకుండా మన ప్రాంతానికి చిరకాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి రాత్రి బవళ్ళు మా మిత్రులు మా స్నేహితులు ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా కూడా అందరినీ కూడా మోటివేట్ చేసి కాంగ్రెస్ వైపు నడిపించడం సక్సెస్ అయినాం. మా ప్రాంతాన్ని వేధిస్తున్న సమస్యల్లో కొన్ని ముఖ్యమైన ఇప్పుడు ఈరోజు మీరు అడిగిన కాబట్టి చెప్తా ఉన్నా. కొట్రగేట్ నుండి హైదరాబాద్ చౌరస్తా వరకు 4 లేన్ రోడ్ చేయాలి డివైడర్తోని. ఎందుకంటే దాదాపు 200-300 మంది చనిపోయారు ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్ల కారణంగా. డివైడర్ వస్తే మంచిది. ఆ కారణం చేత ఫస్ట్ అది చేసి సెంట్రల్ లైటింగ్ వేయాలి. తర్వాత జీవన విధ్వంసం చేసింది గత గవర్నమెంట్ గోకారం చెరువును. అరే ప్రణాళిక లేకుండా టక్కున చెరువు తెంపేసిండ్రు. 7 సంవత్సరాల వరకు దానికి నిధులు కేటాయించలే, రిజర్వాయర్ చేయలే, అక్కడ వాటర్ ఆగటం లేదు. రైతు మన ఎంతోమంది మత్స్యకారులకు చేపలు పట్టుకునే జీవనాధారం అది పోయింది, భూగర్భ జలాలు పోయినాయి. వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా కూడా మేము ఎన్నిసార్లు జడ్పీలో రైజ్ చేసినాము, ఎమ్మెల్యేలకు చెప్పినాము, అసలు నిమ్మకు నీరు ఎత్తినట్లు ఊరుకున్నారు. మేము ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే కోరుకున్నాం. ఏం కోరుకున్నామంటే తప్పనిసరి అక్కడ ఇమ్మీడియట్గా కట్టగట్టి వాటర్ ఆగాలి. తర్వాత రిజర్వాయర్ చేస్తారా లేకపోతే ఇమ్మీడియట్గా రిజర్వాయర్ పనులు టేకప్ చేస్తారా చేయాలి. కానీ ఆ చుట్టుముట్టున్నటువంటి 20 గ్రామాల ప్రజలు ఆ నీళ్ళ మీద పెద్ద చెరువు అది గోకారం చెరువు, దానికి పరిష్కారం చూపుతారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇకపోతే మన ముఖ్యమంత్రి అయ్యిండు, ఇది చిరస్థాయిగా ఎప్పుడు కూడా పార్షాలిటీ అనేది ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలమూరు రంగారెడ్డికి నిధులు కేటాయించకుండా అది ఉంది ఇది ఉంది కేసులు ఉంది అనుకుంటూ అదంతా పండబెట్టేశారు. అదే కాళేశ్వరానికి 1,00,000 కోట్లతోనే చేసుకున్నారు. వాళ్ళు అయ్యింది కాబట్టి అక్కడ సైడ్ అయింది. మరి ఇక్కడ సైడ్ కూడా మా ప్రాంతానికి ఎకర ఎకరకు నీళ్లు రావాలంటే పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ కావాలి. అంతేకాకుండా సిరిసనగండ్ల దేవస్థానానికి అట్లాగే ఈ ఊరుకొండ దేవస్థానానికి నిధులు కేటాయించి వీటిని డెవలప్ చేస్తే, అట్లాగే 3 నేషనల్ హైవేస్ మధ్యలో ఉంది కల్వకుర్తి, ఇటు హైదరాబాద్ టు శ్రీశైలం, జడ్చర్ల టు దేవరకొండ మీదుగా కోదాడ, తర్వాత ఇప్పుడు కొత్తగా కల్వకుర్తి నుండి కర్వేన వరకు మంచి తిరుపతికి షార్ట్ రూట్ ఒకటి బైపాస్, కల్వకుర్తిని బైపాస్ చేస్తూ చేస్తుంది.
విజయవాడ, గుంటూరు, ఆంధ్రకి
ఈ 3 నేషనల్ హైవేస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రోడ్ యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్నాయి కాబట్టి హాస్పిటల్ ఫెసిలిటీ పెంచాలి. అట్లాగే విద్యాలయాలు కూడా ఎవరు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడంటే అక్కడ వనపర్తి, అక్కడ గద్వాలు తీసుకుపోయారు, అన్ని దగ్గర తీసుకుపోయారు. ఇక్కడ కూడా మంచి విద్యా వ్యవస్థను పటిష్టం చేసే విధంగా ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, తర్వాత మిగతా ఏముంటే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఇస్తామని చెప్తున్నారు. ఇది వస్తే మా ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా 100కి 100% రేవంత్ రెడ్డి గారు మా ప్రజలకు ఇవ్వాలి. మేము బలంగా అడుగుతున్నాము, తప్పకుండా ఇస్తాడన్న గట్టి నమ్మకం కూడా మాకు.
రేపు ప్రధానంగా 28వ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి, మన ఊరికి, మన టౌన్కి రావడం జరుగుతూ ఉంది. ఆ రోజు ప్రధానంగా తీసుకునే విషయాలు కానీ, ఆ రోజు ఆయన చర్చించే విషయాలు కానీ, ఏదన్నా అంటే ఎలాంటి విషయాలు దీని మీద ప్రారంభించారు?
మా వరకు మా వరకు ఇవన్నీ విషయాలు రావు, కానీ ఆయన విగ్రహావిష్కరణ చేసిన తర్వాత ఈ ప్రాంతానికి ఏమైనా చేయాలని మనసులో ఉంటే తప్పకుండా తను ఆ రోజు ఇక్కడ సభ జరుగుతుంది, టెలికాం గ్రౌండ్లో జరుగుతూ ఉంది కాబట్టి డెఫినెట్గా అక్కడ ఈ సమస్యలకు ఒక పరిష్కారం కానీ చెప్పడం కానీ తను ఏం చేయబోతున్నాడో అది కూడా చెప్తాడని మేము నమ్ముతున్నాం.
సంతోషం అండి. కూతవేటు దూరంలో హైదరాబాద్కి మన కల్వకుర్తి ప్రాంతం చాలా దగ్గరలో ఉంది. అన్ని వనరులతో కూడుకున్న ఈ ప్రాంతానికి మరిన్ని డెవలప్మెంట్స్, అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికీ మనకు యూనివర్సిటీలు కానీ, క్యాంపస్లు కానీ, మెడికల్ కాలేజ్ కానీ ఇలాంటివి ఏదైనా ఆయన దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నాలు ఏమైనా చేస్తా ఉన్నారా?
మీరు
ఎందుకంటే గతంలో మీరు చాలా ఉద్యమాలు చేశారు. ఉద్యమాల నుంచి బాలాజీ సింగ్ అంటేనే ఒక బీఆర్ఎస్ లో చాలా వరకు తెలంగాణ నాయకుడుగా, తెలంగాణ మీ గొంతు చాలా వినిపించి ఒక పోరాడుతున్న నాయకుడిగా మీకు పేరుంది ఈ ప్రాంతంలో. సో అభివృద్ధి కోసమే కేవలం మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారని కూడా ఈ మధ్యకాలంలో చాలా మంది ఎక్కడ చూసినా అదే చెప్తా ఉన్నారు. సో అభివృద్ధి మీద మీ దృష్టి ఎలా ఉండబోతుంది? రేపు ప్రధానంగా పెద్ద నాయకులు వస్తా ఉన్నారు, రాష్ట్ర నాయకులు, వాళ్ళ దృష్టికి ఏ విషయాలు తీసుకెళ్తా ఉన్నారు?
నేను మళ్ళీ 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 ఎన్నిసార్లు అయినా ఒకటి చెప్తా, కల్వకుర్తి అభివృద్ధి ప్రధాన ఎజెండా మాకు. పార్టీలు కానీ ఇవన్నీ కానీ సెకండరీ. మేము తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ కాబట్టి ఆ పార్టీకి సేవ చేశాము, ప్రాంతంలో తెలంగాణ ఉద్యమాన్ని నడిపించాము, రాష్ట్రం వచ్చింది. తర్వాత కాలంలో పార్టీలో మా కల్వకుర్తికి బెనిఫిట్ అవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీశైలాన్ని తీసుకెళ్ళినాము, 15 కోట్ల రూపాయలు ఇప్పించినాము. రెవెన్యూ డివిజన్ అయినప్పుడు రెవెన్యూ డివిజన్ కోసం కొట్లాడి రెవెన్యూ డివిజన్ తెచ్చినాము. ఇవన్నీ డీటెయిల్స్ అన్ని మేము ఏమేం చేసినామో మా ఫేస్బుక్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా కేసీఆర్ గారు ఒక ప్రజాస్వామ్యానికి ఇబ్బంది పెడుతున్నాడు, తన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, నిర్ణయాలు ఏకపక్షంగా తీసుకుంటున్నాడు, ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిన పెడుతున్నాడు, ప్రజలకు కొంచెం దూరంగా బతికే అలవాటు చేసుకుంటున్నాడు, నిధులు తన సొంతమైనట్లు ఒక ఇష్టం వచ్చిన ప్రాంతాలకు ఒక ప్రాంతానికి సమదృష్టితో చూడాలి, అన్ని నియోజకవర్గాలను సమదృష్టితో చూడాలి. మరి అలా చూడట్లేదు కాబట్టి మనం ఈరోజు రేవంత్ రెడ్డి గారు మా ప్రాంతం వాసి, మా సమకాలికులు, ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటే ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడదాం, చేద్దాం, గట్టిగా చేద్దామని చెప్పి ఒక ఉద్దేశంతో 3 నెలల ముందే వాళ్ళకి చెప్పి అధిష్టానానికి చెప్పి వచ్చినాం. ఎందుకంటే కల్వకుర్తిని అభివృద్ధి చేసుకోవాలన్న కోణం తప్ప మరి ఇంకొకటి ఏమీ లేదు. మాకు అప్పుడు ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చాలామంది క్యాస్ట్ ఈక్వేషన్లో నన్ను ఇబ్బంది పెట్టాలని చూసారు. ఏది చెప్పినా నేను ఒకటే చెప్పాను, కల్వకుర్తికి బెనిఫిట్ కావాలి. ఎవరు వచ్చినా సరే మనం ఇవాళ ఉంటాం పోతాం, మాకు ఇప్పుడు 55 ఏళ్ళు, ఇంకో 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటుండొచ్చు, అంతకన్నా ఏం పెద్ద లైఫ్ స్పాన్ పెరిగేది లేదు. మేము ఉన్నంత కాలంలో మా కల్వకుర్తి, మా తాతలు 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 పుట్టి 150-200 ఏళ్ళకి ఇక్కడ ఉన్నోళ్ళం కాబట్టి మా ఊరు మంచిగా కావాలి, మా ప్రాంతంలో అందరికీ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండాలి. కాబట్టి ఎప్పుడైనా అవకాశం వచ్చినా కల్వకుర్తి కోసం ఏదైనా చేస్తాం, ఎవరితోనైనా కొట్లాడతాం, ఏదైనా చేస్తాం. మా ప్రాంతానికి మా ప్రాంత హక్కులను సాధించుకోవడానికి నిరంతరం కల్వకుర్తి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉంటాం.
కొద్దిసేపు మన రాష్ట్ర విషయాలు పక్కన పెడితే కేంద్ర విషయాలకు వస్తాం. కేంద్ర బడ్జెట్లో ఏపీకి వరాల జల్లు కురిపించింది, తెలంగాణకి మాత్రం జీరో. ఇంతవరకు రాష్ట్రంలో బడ్జెట్లో కేంద్రంలో రూపాయి కూడా ప్రకటన చేయలేదు. దీని మీద మీ ఆలోచన ఎట్లా ఉంది?
ఇప్పుడు నేను చెప్తాను ఏమంటే, గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళ అవసరాల మేరకు ఈ రాష్ట్రాల మీద నిధులు అనేది ఇస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఎవరికి అధికారం వచ్చినా అన్ని రాష్ట్రాలను సమదృష్టితో చూడాలి. సరే, కొన్ని దగ్గర ఏదైనా అవకాశం ఎక్కువ ఉండాల్సి వస్తే కొంచెం ఎక్కువ ఇస్తే తప్పేం లేదు అందులో. కానీ పూర్తిగా విస్మరించడం అనేది మంచిది కాదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మూడోసారి అధికారంలోకి వచ్చిండ్రు. మరి వాళ్ళు ఈసారి అధికారంలోకి రావడానికి రెండు ఊతకర్రలు అవసరమైనవి. అదొకటి టీడీపీ, ఒకటి బీహార్లో నితీష్ గారు. సరే, వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చిండొచ్చు, ఇవ్వండి, ఏం తప్పేం లేదు. వాళ్ళకు డెవలప్మెంట్ కానీ కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, రాజధాని కట్టుకోవడానికి కానీ ఇవ్వండి. అట్లాగే తెలంగాణ కూడా మన దేశంలో ఒక అంతర్భాగం. తెలంగాణ కూడా ప్రజలు కూడా మంచి దేశభక్తులు, ఈ దేశంలో సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. కాబట్టి మీరు వచ్చినప్పటి నుండి మా ప్రాంతానికి ఏం చేశారో చెప్పాలి. లేదు, ఈసారి కూడా ప్రజలు బాగా ఆదరించారు బీజేపీని కూడా. 8 సీట్లకు వచ్చిండ్రంటే 35% ఓట్లు వేసిండ్రంటే మీరు మా ప్రాంత ప్రజల యొక్క అవసరాలను కూడా గుర్తెరిగి చేయాలి. మరి ఎందుకనో ఆ విషయంలో పూర్తిగా బీజేపీ పార్టీ వెనకంజ వేస్తుంది. మరి ఇబ్బంది పెడితే డెవలప్మెంట్కి దూరంగా ఉంచి మీరు ఇబ్బంది డెవలప్మెంట్ చేసి ఓట్లు అడగవచ్చు, కానీ అట్లా కాకుండా డెవలప్మెంట్ చేయకుండా ఈ రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా పక్క రాష్ట్రాలకు మీకు ఏడ పొలిటికల్ అవసరాలు ఉన్నాయో ఆడ ఇచ్చుకుంటూ పోతే అది మంచి పద్ధతి కాదు. ప్రజలు కూడా గుర్తిస్తారు ఎప్పటికైనా. తప్పకుండా ఇక రాబోయే బడ్జెట్లలో తెలంగాణ ప్రజలకు ఏమేం కావాలి, ఐటీఆర్ ప్రాజెక్టు కావాలి, నేషనల్ హైవేస్కి ఇంకా ఇంకా నిధులు ఇవ్వాలి, ఇక్కడ చాలా విషయాలు ఎయిమ్స్ మంచి మెడికల్ కాలేజెస్ ఇవ్వాలని చెప్పినాము, ఎన్ఐటీలు ఇవ్వమని చెప్పినాము, చాలా అడిగాము. ఏది కూడా అంత దాని మీద పెద్ద దృష్టి పెట్టలేదు. కోచ్ ఫ్యాక్టరీ అన్నారు, కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు. వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీ ఇస్తే కొంత నిరుద్యోగులకు ఉపాధిలాగా ఉంటుంది. మేము కోరుకునేది ఏంటంటే ఎవరైనా సరే అందరినీ సమదృష్టితో చూడాలి. ఎక్కడనో కొంచెం ఎక్కువ ఉంటే ఏం తప్పేం లేదు, వాళ్ళకి ఇవ్వడంలో అంతకంటే తప్పు లేదు. మాకు కూడా ఇవ్వండి అని అడగడమే మా ధర్మం. That's
BRS party, BRS working president Taraka Rama Rao గారు రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని ప్రధానంగా ఆరోపణ చేశారు. ఏపీకి తీసుకెళ్లిన నిధుల్లో కేవలం తెలంగాణకి మీరు 0% కూడా తీసుకురాలేకపోయారు, ఎందుకు విఫలమయ్యారు అని. సో దీన్ని ఎలా చూస్తారు మీరు?
అసలు కేటీఆర్ గారికి ఏమైందో ఆయన మాట్లాడడంలో స్పష్టత లేదు. 2 సార్లు గవర్నమెంట్లో ఉన్నారు, వాళ్ళు ఎందుకు తెచ్చుకోలేదు? ఈరోజు బీజేపీ పార్టీ న్యాచురల్గా కాంగ్రెస్ వాళ్ళకు ఉంటే ఇవ్వరు, అది ఆయనకు తెలియదా? మిమ్మల్ని జీరో చేసిన తర్వాత కూడా మీరు బట్టగాల్చి పక్కన మీద వేయడం అనేది కేటీఆర్ గారి నైజం. అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు నీకు ఏదైనా ఉంటే కరెక్ట్గా మాట్లాడాలి, మనందరం కలిసి అడుగుదామని చెప్పాలి, అది పద్ధతి. కాంగ్రెస్ కాబట్టి బీజేపీ ఇవ్వదు అనేది కూడా ఏముండదు, కానీ ఇవ్వడానికి వాళ్ళు ఇస్తలేరు కాబట్టి మనం కొట్లాడి తెచ్చుకుందామని చెప్పాలి. కానీ మీరున్నారు కాబట్టి ఇస్తలేరు, మీరు చేయలేకపోయినరు, మీరు దద్దమ్మలు అది ఇది అని అంటే అది వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటున్నాడు ఆయనంతకైనని. ఒక మంచి గుర్తింపు ఉండింది కేటీఆర్ గారికి, అన్ని వదిలేసి ఏది పడితే అది మాట్లాడుతుండు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండు. మరి చేరికల విషయంలో కూడా పలు సందర్భాల్లో మేము పోయి సుప్రీంకోర్టులో పోయి అప్పీల్ చేస్తాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి చెప్తామన్నారు. మరి మీరు కూడా అదే చేశారు కదండి. లాస్ట్లో 2 సార్లు మీకు తెలంగాణ ప్రజలు 63 సీట్లు ఇచ్చారు. మీరేం చేశారు? మళ్ళీ ఆ రెండు పార్టీలను కూడా అప్పుడున్న టీడీపీని కానీ కాంగ్రెస్ కానీ దెబ్బతీశారు. తర్వాత పోనీ అప్పుడు నిలబడాలి, గవర్నమెంట్ స్టెబిలైజ్ కావాలని చెప్పి చేశారని అనుకుందాం. రెండోసారి 80 సీట్లు ఇచ్చినా కూడా మీరు చేసిన పనే అది. మరి ఆ రోజు లేని నిస్సిగ్గుగా చేసిండ్రు ఆ రోజు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు శుభమా అంటూ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని తెచ్చుకొని ఇట్లా గవర్నమెంట్ స్టార్ట్ చేస్తేనే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ 3 నెలలు పడిపోతుంది, 6 నెలలు పడిపోతుంది, ఎక్కువ సార్లు ఉండదు అన్నారు. మరి ఎవరైనా ప్రజలు ఇచ్చిన తీర్పు 65 సీట్లు ఇచ్చినట్టే 60 కంటే ఎక్కువ ఇచ్చిన కాబట్టి ఈసారి మన 5 ఏళ్ళు పరిపాలన చేయమని. మరి ఆ తీర్పును మీరు కాలరాస్తామన్నారు కాబట్టి డెఫినెట్గా అందరు కూడా వస్తారు. మీరు సన్మార్గంలో నడిచి ఉంటే చేరికలను ఎవరు ప్రోత్సహించం, కానీ వాళ్ళంతకు వాళ్ళు వచ్చి చేరుతున్నారు, అయిపోయింది. అప్పుడేమన్నాడు దానికి ఆయన రెండోసారి మళ్ళీ దగ్గర క్వశ్చన్ చేసింది, మరి మీరు కూడా చేర్చుకున్నారు కదంటే అప్పుడు చేరికలు అయింది, విలీనాలు అయినాయి అన్నాడు. మరి ఇప్పుడు కూడా విలీనం అవుతుందో చూడాలి. అప్పుడు టీడీపీ విలీనమైంది, కాంగ్రెస్ విలీనమైంది అని అన్నాడు. అంటే ఎక్కువ ఎక్స్ట్రా తెలివితేటలతో మాట్లాడడం వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఆ విధంగా మాట్లాడే బదులు నిజంగా ఈ ప్రాంతానికి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఒక మంచి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా మీరు బిహేవ్ చేయాలి. చదువుకున్న వారు పెద్దలు, మాకంటే ఒక 6-7 ఏళ్ళు చిన్నవాడు అయినా ఆయన కింద మేము పనిచేసినాం చాలా కాలం. సమస్యను నిర్మాణాత్మకంగా ఆలోచన చేసి ప్రజలకు మేము ఏం మాట్లాడితే బాగుంటుంది, ఎలా చేస్తే ఉపయోగపడుతుంది, మమ్మల్ని ఆదరించాలంటే మళ్ళీ మేము ఎలా నడుచుకోవాలనేది నేర్చుకోవాలి. అది కాకుండా ప్రతిదాని మీద ఏదో ఒకటి మాట్లాడడం సొల్లువాగినట్లుంటే వాల్యూ పోతుంది. ఆయన క్యారెక్టర్ ఆయన్ని అసాసినేషన్ చేసుకుంటున్నాడు.
ఈ మధ్య కాలంలో హరీష్ రావు గారు 2 లక్షలకు రైతులకు 2 లక్షల రైతులు రుణమాఫీ చేసి మేము రాజీనామా చేస్తామని చాలాసార్లు చెప్పాను. చాలా సందర్భంలో ఉన్న తెలంగాణ అమరుల శుభం దగ్గర ఆయన చాలాసార్లు చెప్పారు. దీన్ని ఎలా చూస్తారు మీరు? మీరు ఆల్రెడీ ఇప్పటి వరకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేశారు.
వాళ్ళు ఇవ్వలేరు అనుకున్నారు, ఎందుకంటే 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయినారు తెలంగాణ మీద. సరే డెవలప్మెంట్ చేసిండ్రో కొంత అది చేసినారో కొంత చేసిండ్రు, అది అయిపోయింది. చెప్పి మేము 8 లక్షల కోట్లు ప్రజల మీద అప్పులు చేసినాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పింటే వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చిందో వాళ్ళకే తెలుసు. తర్వాత గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళు చేసినటువంటి అప్పులన్నీ బయటపడ్డాయి. సరే అయినా కూడా మనం ఏదైతే ప్రామిస్ చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు అధిష్టానం ఏదైతే తెలంగాణ ప్రజలకు ప్రామిస్ చేసినామో అవి ఫుల్ఫిల్ చేయడం కోసం వాళ్ళు కష్టపడతా ఉన్నారు. వచ్చిన 3 నెలలే కోడే ఉండే, తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ 2 లక్షల రుణమాఫీ అయితే నేను రాజీనామా చేస్తాను పలు సందర్భాల్లో మాట్లాడిండు. దానికి ఇప్పుడు ఏం చేస్తుండు, 6 గ్యారెంటీలు ప్లస్ 2 లక్షలు అంటున్నాడు. సరే నువ్వు చేసినా చేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు, చేయాల్సిన అవసరం లేదు, ఆయన ఇష్టమైనది. కానీ బట్టగాల్సి మీద వేసేది చాలా తప్పు. ఇప్పుడు మీరు చేసిన అప్పుల మీద వడ్డీలు కట్టుకుంటూ అసలు కట్టుకుంటూ ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని ఒక చిత్తశుద్ధితోని ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలన్న తాపత్రయంతో చాలా కష్టపడి పనిచేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు చేతనైతే సహకారం ఇవ్వాలి, లేకపోతే ఇంకా మీకు ఏదైనా పెద్ద కేసీఆర్ గారు పెద్ద నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, మరి అసెంబ్లీలో కూర్చొని మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పాలి. నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా మీరు వ్యవహరించాలి. అలా కాకుండా ఊరికనే ఏది పడుతుంది మాట్లాడుతున్నాడు హరీష్ రావు గారు. ఎందుకంటే పవర్ పోయింది కాబట్టి వాళ్ళు ప్రజలను రెచ్చగొట్టడానికి ఏ అవకాశం వస్తే ఉద్యోగాలు వేయాలి, ఉద్యోగాలు వేయాలి, ఉద్యోగాలు వేయాలి, ఎగ్జామ్ పెట్టాలి, ఎగ్జామ్ పెడితే మళ్ళీ ఇది ఇప్పుడు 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 అని గొడవ చేస్తా ఉన్నారు. అంటే ప్రతి దాంట్లో వాళ్ళు ఇప్పుడు ప్రజలకు దగ్గర అవ్వడానికి రాంగ్ వేలను చూస్ చేసుకుంటున్నాం. ఇన్స్టెడ్ ఆఫ్ that ప్రజలకు ఏం కావాలో అది చూస్ చేసుకొని దాని నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తే రాబోయే కాలంలో వాళ్ళకు కొంత ఉపయోగం ఉంటుంది. కానీ ఇట్లా ప్రతిదానికోసం రేవంత్ రెడ్డి మీద పేలటం వేస్ట్.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణకి రూపాయి కూడా ప్రకటించలేదని కేటీఆర్ ఆరోపణ, దాని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జంతర్ మంతర్లో సభలో కూర్చుందాం, దీక్షలో కూర్చుందాం, మాతో పాటు మీరు కలిసి వస్తారా అని సవాలు విసిరిండు. మీతో పాటు మీ నాయన కేసీఆర్ కూడా తీసుకొస్తే సమానంగా కలిసి పోరాటం చేసి తెలంగాణకి రావాల్సిన బడ్జెట్ నిధుల్లో మనం తెచ్చుకుందాం అని సీఎం గారు ఒక సవాల్ విసిరిండు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
సవాలు సీఎం గారు విసిరలేదు. కేటీఆర్ గారు ఏమన్నారంటే, మీరు ఎప్పుడు వాళ్ళు కూర్చోండి వీళ్ళు కూర్చోండి అని అంటుంటే నువ్వు కూడా పోయి కూర్చో, మేము కూడా వచ్చి మీకు సపోర్ట్ చేస్తామని అన్నాడు.
రెచ్చగొట్టే ప్రయత్నం.
అట్లాంటి మాటలు మాట్లాడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముఖ్యమంత్రిని పోయి కూర్చొని మీరు చచ్చేదాకా కూర్చోండి మేము కూడా అంటే ఇప్పుడు ఏంటంటే రాజకీయాల్లో భాష ఫస్ట్ అనకూడదు, తర్వాత అనిపించుకోవద్దు. ఆయన అన్న తర్వాత ఈయన అంటాడు, అనరా ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా అంటారు. మరి అట్లా చేయకూడదు. ఒక సంయమనంతో మంచిగా మాట్లాడితే బాగుంటుంది. వాల్యూస్తో రాజకీయాలు చేయమని చెప్తాం.
మొత్తానికి 28వ తారీఖు సభకు ప్రజలకు మీరు ఎలాంటి సందేశాలు, అంటే ఏంటి, అధిక సంఖ్యలో ప్రజలు ఇప్పటికే వర్షభావం వల్ల కొంచెం కుదించే ఆలోచన చేస్తూ ఉన్నారు, ఏం చెప్తారు?
ఏం లేదు, సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది. యాక్చువల్లీ రేవంత్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ప్రాంతానికి వస్తున్నారు. ప్రజలంతా కూడా ఘన స్వాగతం పలుకుతారు. రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి తప్పకుండా మంచి చేస్తారని నేను బలంగా నమ్మిన కాబట్టి ఆయన వెంట వచ్చిన. దైవానుగ్రహం కూడా ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి అయినరు, మా ప్రాంతంలో అందరు గెలిచిండ్రు. మాకు ఇచ్చిన మాట ప్రకారము 100% మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని గట్టిగా నమ్ముతున్నాం. సభ విజయవంతమవుతుంది, కార్యక్రమం మొత్తం కూడా బ్రహ్మాండంగా విజయవంతం.
ఒక బీసీ నాయకుడిగా తెలంగాణ ఉద్యమంలో చాలా ఫైట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటివరకు మీరు కొన్ని పదవులు కూడా అనుభవించారు. సో భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని ఎలా గుర్తించబోతుంది, దాన్ని మేము ఎలా చూడాలి?
పని ఇప్పుడైతే పని చేసుకుంటూనే పోవటం. గతంలో కూడా నాకు 3 సార్లు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని చెప్పి రాలేదు. తర్వాత సరే వీళ్ళు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరిస్తలేరని చెప్పేసి నేను టీఆర్ఎస్ దగ్గర బయటకు వచ్చిన. ఏది ఉన్నా ఒక లాయాలిటీ, ఒక మంచి పద్ధతిలో వ్యవహరించే వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీలు కూడా వాళ్ళని ఆదరించాలి. ఆ నాయకుని కోసమో ఈ నాయకుని కోసమో వాళ్ళని అణచివేయాలని చూస్తే డెఫినెట్గా సొసైటీకి కూడా నష్టం జరుగుతుంది. నేను కోరుకుంటున్నా, నాకు ఈ పార్టీ తప్పకుండా మంచి స్థానంలో నిలబెడుతుందని గట్టిగా విశ్వసిస్తున్నా. 200% కాంగ్రెస్ ఎజెండాతోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలంగా పనిచేస్తాను. రాబోయే కాలంలో వాళ్ళు తగు సమయంలో తగు విధంగా నన్ను గౌరవిస్తారని బలంగా నమ్ముతున్నాను.
కాంగ్రెస్ పార్టీ అంటేనే రెడ్డి పార్టీగా ఒక ఐడెంటిఫికేషన్ ఉంది. సో ఒక బీసీ నాయకుడిగా మీరు ఎంతవరకు ముందుకు వెళ్తారు, ఎంతవరకు మీకు ఒక సీనియర్ నాయకులు సపోర్ట్ చేస్తారని ఒక మీకు ఎలా ఉంది ఆ ధైర్యం ఎత్తుతుంది, ఎలా ముందుకు?
అట్లేం లేదు, ఏ రెడ్డిలైనా ఎవరైనా ఫస్ట్ అందరూ మనుషులే.
మనం ఏ తల్లి కడుపులో పుడతామని చెప్పేసి ఎవరికేం తెలియదు. పుట్టిన తర్వాతనే కులం అంటుతుంది, మతం అంటుతుంది. అన్నిటికంటే నేను గొప్పగా మానవత్వాన్ని నమ్ముతా 110%. మరి నారాయణ రెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు మేమందరం కూడా రెడ్డి అని చెప్పేసి అనుకోలేదు. కాంగ్రెస్ వాదులుగా ఆ రోజు నేను పార్టీలో చేరి ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరగాలి రాష్ట్రంలో అని చెప్పేసి నారాయణ రెడ్డి గారికి బలంగా సపోర్ట్ చేశాము. తద్వారా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనుకున్న మా కల నెరవేరింది. రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళు కూడా తగు సమయాల్లో తగు విధంగా నిర్ణయాలు చేస్తారు. నేను ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని, 55 ఏళ్ళు వయసు ఇప్పుడు నాకు. తగు సమయంలో వాళ్ళు తప్పకుండా పనిచేసేవాడికి కులం అడ్డం రాదు. ప్రజలు ఎప్పుడు కూడా ఎవరు మంచి ఎవరు మంచి ఎవరు కన్నా 16 ఏళ్ళు 17 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఒక్క రూపాయి కరప్షన్ చేసింది లేదు, ఒక్క మనిషితో నేను తప్పు అనిపించుకున్నది లేదు. ప్రజలే ఎన్నడో రోజు కిరీటం పెడతారు. పాలకులు కూడా తప్పనిసరి మాకు ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇస్తారు, మాకు ఇవ్వాల్సిన టైంలో ఇవ్వాల్సిన విధంగా పదవులు ఇస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలలుగా వస్తుంది. ఇప్పటివరకు మీరు రాష్ట్ర ప్రజల మీద, రైతుల మీద, ప్రజల మీద ఒక రకంగా రైతులకు రుణమాఫీ, ఇంకో రకంగా ప్రజలకు ఉచిత వైద్యం, విద్య, దీని మీద దృష్టి సారిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడక్కడ హెల్త్ క్యాంపులు పెడుతూ మంచి సక్సెస్ఫుల్గా అవుతున్నారు. ఎందుకంటే ఒక విద్య అనేది చాలా దొరకదు, ఎందుకంటే చాలా విలువతో కూడుకున్నది, చాలా విలువైంది కాబట్టి ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం వైద్యం మీద ఎందుకు దృష్టి సారిస్తుంది?
ప్రజలకు విద్యా వైద్యం మంచిగా ఇచ్చినట్లయితే వేరే విషయాల్లో పెద్ద అవసరం ఉంది. నిత్యావసరాలైనటువంటి కరెంటు, మంచినీళ్ళు ఇస్తూ విద్యా వైద్యాన్ని పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి చౌకగా తీసుకురావాలన్న ఒక గొప్ప సంకల్పంతో వ్యవస్థ నడుస్తుంది. రాబోయే కాలంలో తప్పకుండా పెద్ద మార్పులు ఉంటాయి. హాస్పిటల్స్ కానీ, వైద్యం కానీ, అట్లాగే విద్యలో కూడా చాలా చేంజెస్ వస్తాయి. మంచిగా అందుబాటులోకి తీసుకొస్తారు. నాణ్యమైనటువంటి వైద్యం, నాణ్యమైనటువంటి విద్య 100% ప్రజల హక్కు, దాన్ని చేస్తారని చెప్పేసి నేను
నాణ్యమైన వైద్యం అయితే కల్పిస్తున్నారు, నాణ్యమైన విద్య మాత్రం సామాన్యుడికి చాలా కరువు అయిపోతుంది.
మాడిపోయింది.
ఎందుకంటే ఒక నర్సరీకి దాదాపు 60 నుంచి 70 వేలు ఇక్కడ అధిక ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. దీని మీద మీరు దృష్టి ఎందుకు సారిస్తలేరు? అధికార యంత్రాంగం కూడా చేయట్లేదు.
ఇది ఇవాళ వచ్చింది కాదు, ఇది 60-70 సంవత్సరాల యొక్క వేస్టేజ్ ఇదంతా. దీన్ని పోవాలంటే సమయం పడుతుంది. వచ్చి 6 నెలల్లో కూడా 3 నెలలు కోడున్నది. ఇప్పుడు కొత్త ప్రణాళికలు చేస్తున్నాం. మేము కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చాము. తప్పకుండా మంచి మండలానికి 2 residential schools up to intermediate ఉంటాయి. రాబోయే కాలంలో విద్య కూడా పూర్తి స్థాయిలో మంచిగా స్టాఫ్ కానీ అన్ని కానీ మధ్యాహ్న భోజనంతో బ్రహ్మాండంగా ఉంటాయి. మంచిగా జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు కూడా పట్టుదలతో చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ ప్రాంతానికి స్కిల్ యూనివర్సిటీ కూడా ఇచ్చారు. అన్నీ మంచిగా ఉంటాయి.
చివరిగా చెప్పండి, రేపు రాబోయే ముఖ్యమంత్రి గారు 20వ తారీఖు ఇంకేదన్నా కొత్త ప్రాజెక్టులు ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా ఆలోచన మీ దృష్టికి వచ్చింటుందా?
ప్రజలు కోరుకున్నది ఏంటంటే ఒకటి గోకారం చెరువుది ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలని, అట్లాగే 100 బెడ్ హాస్పిటల్ ఇవ్వాలని చెప్పేసి, మా ప్రాంతంలో కొన్ని ముఖ్యమైన రోడ్లు యాక్సిడెంట్లకు ఫ్రీ కావాలంటే డివైడర్తో మంచిగా ఉండాలని చెప్పేసి, ఇలాంటివి స్కిల్ యూనివర్సిటీ తొందరగా రావాలి.
మంచి హాస్పిటల్, ఒక 100 బెడ్ హాస్పిటల్ కావాలి. ఈ ఎడ్యుకేషన్ పరంగా కూడా మంచి కాలేజెస్ వస్తే మంచిగా ఉంటుంది నాకు.
ఓకే అండి, thank you అండి, thank you so much అండి.
అందరూ కూడా 28 రోజు జరిగేటువంటి స్వర్గీయ జైపాల్ రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ ప్రోగ్రాం అటెండ్ చేయాలని చెప్పేసి నా వంతుగా నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను. అట్లాగే సభను విజయవంతం చేయాలి. మొదటిసారి ముఖ్యమంత్రిగా శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతానికి వస్తున్నారు. మన ప్రాంతం ముద్దుబిడ్డ, మనతో పాటు కలిసి పెరిగి చాలా మందికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిని నా భూతో నా భవిష్యత్ అన్నట్లు గొప్పగా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలతో అందరినీ ఆహ్వానిస్తాం. జై కాంగ్రెస్.
ఇదండి మొత్తానికి ఇక్కడ ఒక సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీ చైర్పర్సన్. సో పేద ప్రజలకి కూడు గూడు గుడ్డ కనీస అవసరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ప్రకటించే సంక్షేమ పథకాలు చివరి మనిషి వరకు అందుతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ రాష్ట్ర నాయకులు. ముఖ్యంగా తీసుకుంటే 28వ తారీఖు రాబోయే ముఖ్యమంత్రి మరిన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఆయన ఈ ప్రాంతం నుంచి ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎంపీగా, ఒక పిసిసి ప్రెసిడెంట్గా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం నుంచి ఆయన ఎదిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతవాసి కాబట్టి ఇక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ఆయనకు ప్రధానంగా దృష్టి ఉంటుందని ఇక్కడ చాలా సీనియర్ నాయకులు అంటే ఆలోచిస్తున్నారు. సో మొత్తానికి రేపు 28వ తారీఖు సభ సక్సెస్ అవ్వాలని MeeTv తరఫున మనం కోరుకుంటూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ చూస్తూనే ఉండండి MeeTv News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది MeeTv news. Motivate, educate, entertain.